Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 12 జనవరి 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పార్వతి గౌరీ. గౌరీ. 2 నిలువు, వాడుక రివాజు. రివాజు. 8 అడ్డము, డాష్ మూక అంటే కోతుల గుంపు, వానర మూక. 11 అడ్డము, సాలెపురుగుల గూళ్ళనే మనం ఇలా అంటాం, బూజు. 11 నిలువు, బూడిద బూది. 3 నిలువు, స్వర్గానికి వ్యతిరేకం నరకం. 3 అడ్డము, ప్రవర్తన నడవడిక. 4 నిలువు, పంచాంగం ప్రకారం విడువదగిన కాలం వర్జ్యం. 5 నిలువు, స్వప్నమే కలే. 9 అడ్డము, రాసేవాడు లేఖకుడు. లేఖకుడు. 6 నిలువు, పత్రం ఆకు. 6 అడ్డము, ఉద్రేకం ఆగ్రహం ఆవేశం.
7 నిలువు ఉత్సవం, సంబరం, వేడుక. 15 అడ్డము కోతి, కపి. 16 నిలువు ఉన్మాదం, పిచ్చి. 10 నిలువు గాడిద, ఖరం. 12 అడ్డము నీరు, కంబు. 13 నిలువు పంకం, బురద. 18 అడ్డము ఒకప్పుడు ఊరి పెద్దలు ఇక్కడ చేరి తీర్పులు చెప్పేవారు. రచ్చబండ. 14 నిలువు ఆంజనేయుడు, రాంబంటు. రాంబంటు. 20 అడ్డము ఇతరుల్ని తప్పుపట్టడం, వేలెత్తి చూపడం, విమర్శించడం. పరనింద. పరనింద. 17 నిలువు కోక, చీర. 20 నిలువు పంతం, వదిలిపెట్టని తత్వం, పట్టు. 24 అడ్డము దోశ, అట్టు. 24 నిలువు ఆంధ్ర రాష్ట్రంలో సత్యనారాయణ స్వామి ఆలయం ఉన్న ప్రాంతం. అన్నవరం. 29 అడ్డము ఒకదాని తర్వాత మరొకటిగా, వరుసగా.
21 నిలువు. 21 నిలువు. నెమ్మదిగా అంటే నింపాదిగా అని, నింపాదిగా. 27 అడ్డము మద్యం, మదిర. 27 నిలువు. ముందు 37 అడ్డము చూద్దాము. 37 అడ్డము కంచి పూర్తి పేరు కాంచీపురం. కాంచీపురం. 45 అడ్డము కుడి ఎడమైన తటిల్లత. తటిల్లత అంటే ఇక్కడ మెరుపు అని, కుడి ఎడమైన అన్నారు కాబట్టి ఇట్లా రివర్స్గా రాయాలి. తటిల్లత. తటిల్లత. 40 నిలువు రాయబారి, దూత. దూత. 27 నిలువు సాయంకాలం ముగిసి రాత్రిలోకి జారే వేళ అప్పుడప్పుడే ముసురుతున్న చీకటి అంటే మసక చీకటి అని, మసక చీకటి. 33 నిలువు ఏనుగు, సారంగం. సారంగం. 33 అడ్డము స్నేహం, చెలిమి, సావాసం. 30 నిలువు వెళ్ళవా. వెళ్ళవా అంటే పోవా. 34 నిలువు చేవ్రాలు. చేవ్రాలు సంతకం. సంతకం. 38 అడ్డము అనివార్యం, తప్పదు.
తప్పదు. ఇది తా ఫ్రెండ్స్, తప్పదు. 35 నిలువు. సోమవారం. సోమవారం అంటే ఇందువారం అని. ఇందువారం. 43 అడ్డము. తీరు, ధోరణి, వైఖరి, వాలకం. 44 నిలువు. తల తెగిన పులగం. పులగం అనే పదంలో పు అక్షరం తీసేస్తే లగం అని వస్తుంది. లగం. 46 అడ్డము. గుహలాగా తొలిచిన రంధ్రం, సొరంగం. 41 అడ్డము. టపాసుల్లో వాడే రసాయనం సల్ఫర్, గంధకం. గంధకం. 42 నిలువు. విలుకాడు, అర్జునుడు, ధన్వి. ధన్వి. 36 నిలువు. ముఖ్యం, కీలకం. కీలకం. 31 నిలువు. కునుకు, నిద్ర. 35 అడ్డము. మందర పర్వతానికి ఇంకో పేరు ఇంద్రకీల. 32 నిలువు. వనిత, నెలత. నెలత. 39 అడ్డము. తీగ, లత. 22 అడ్డము. వదిలిపెట్టకుండా కురిసే వాన, ముసురు. 19 నిలువు. ముఖం కనపడకుండా కప్పుకునే వస్త్రం, ముసుగు.
సారీ, ఇక్కడ రాయాల్సింది ఇక్కడ రాశాను. ముసుగు 19 ముసుగు. 22 నిలువు లేత కాదు. లేత కాదు అంటే ముదురు. ఇక్కడ ముదురు. సారీ ఫ్రెండ్స్, 19 ముసుగు, 22 ముదురు. ఇది దు. 26 అడ్డము డాష్ మాట పాడి అయి ధరజెల్లు. పదుగురాడు మాట. పదుగురాడు మాట. 23 నిలువు తలకిందులుగా పలాయనం. పరారు, రివర్స్గా రాయాలి, పరారు. 26 నిలువు ఆకురసం. ఆకురసం అంటే పసరు. పసరు. 28 అడ్డము అదనంగా ఇచ్చేది కొసరు. కొసరు. 25 అడ్డము నిలువు 10తో కొండ కొన. నిలువు 10 ఖరం అని వచ్చింది. కొండ కొన అంటే శిఖరం. ఇక్కడ ఖరం వచ్చింది కాబట్టి ఇక్కడ సి పెట్టాలి. షి. 47 అడ్డము అడ్డము 25తో రాయి. అడ్డము 25 సి అని వచ్చింది. రాయి అంటే శిల. శిల. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు పదకేళిలో వచ్చిన ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.